ఏం చేస్తున్నారు బావా?
కుమారి
ఏం చేస్తున్నారు?
ఇగో గొయ్యి తీస్తాను.
గొయ్యి చేస్తారా? దేనికి?
ఇగో ఈ మొక్క అంటే ఇగో చచ్చిపోయింది కదా.
మొక్క పావుతారా?
ఈ పక్కనే మనకు మొక్కలు అప్పుడు తెచ్చినవి కొంచెం మిగిలే కదా, ఓ మూడు నాలుగు ఉంచాం కదా. ఇంకో ఇవన్నీ మంచి నీరు కట్ చేద్దాం, అయితే అయింది లేకపోతే లేదు. మరి చచ్చిపోయింది అనుకో మళ్ళీ మళ్ళీ వేరే దగ్గర మళ్ళీ ఇబ్బంది కదా, అందుకని ఆ పక్కనే వేసేద్దాం. ఏటి అయిపోయింది
సరేగానే అది పక్కన పెట్టండి. అది సపోటా అంటిపండు పండిందో లేదో చూసారా?
చూడలేదు, ఏం ఎప్పుడు పండిపోద్ది ఏంటి
చూడండి మరి ఒకసారి పండిందో లేదో.
అలాగంటవా? చూద్దామా? సర్లే, పార కూడా తేలేదు కదా నువ్వు, పార తేయని అన్నాను, నువ్వు తేలేదు.
నేనేంటి కాబట్టి తేలేదు, ఇంటికాడ మర్చిపోయాను.
మరి ఎలా తీస్తాం? గొయ్యి అయితే తీసేస్తాం కానీ మరి ఇక తీయడం అయితే అవ్వదు కదా.
తర్వాత ఉంచి.
సరేలే ఇక్కడ ఇలాగుండి పద వెళ్దాం పద. ఏ కుమారి, హే పడిపోయింది.
చూడలేదా?
అరే చూడలేదు, నేను దగ్గరలో వెళ్ళి చూపిస్తాను.
అప్పుడే పండిపోద్ది అన్నారు.
బాబురే బాబు, ఏ గెల మొత్తం పండిపోయింది అసలు, గెల మొత్తం పండిపోయింది మొత్తం, ఎక్కడ గ్యాప్ లేదు, కొంచెం కొంచెం గ్యాప్ ఉంది.
చూడలేదు
ఇప్పుడు ఇమీడియట్లీ కొట్టి కొట్టియాలి కుమారి. అగో చూడు, ఉడతలు కూడాను కొరికేసినాయి. కొంచెం జూమ్ చేద్దాం. అగో
చూడలేదా?
ఏ హే ఉడతలు కూడా కొరికేసాయి.
బోర్డు కొరికి
మంచి గెల కుమారి, ఒరిజినల్ గెల.
పండదు అన్నారు. పండిపోయింది, పండలేదు కదా అన్నారు.
ఇంకా నేను దీని మీద దృష్టి పెట్టలేదు, అసలు రాలేదు. మన చెట్టు మీద ఇంత మనము ఇబ్బంది పడతామా? ఇంత అయినంత వరకు ఎప్పుడు ఉంచలేదు. ఒక పని చెయ్యు, ఏయ్ కొట్టేద్దాము మన షెడ్లోకి వెళ్ళి. ఆ షెడ్లోకి వెళ్ళి మన కత్తి ఎక్కడ ఉందా? చిన్న కత్తి ఉందా?
కర్రలో ఉంది చిన్న కత్తి.
చిన్న కత్తి వెళ్ళి తీసుకుని రా. వెళ్ళు వెళ్ళు, ఇగో ఫోన్ తీసుకుని వెళ్ళు.
ఇదిగో బాబా.
కుమారి, ఎలా కుమారి కత్తి అయితే తీసుకొచ్చాం కానీ మనం దాన్ని ఆపలేము, అంత పెద్ద గెల.
అలాగే ఎక్కడ కొట్టరు.
పిల్లలు లేరు కొని.
కర్రలు తీయండి పోటీలు.
ఇది మాత్రం గట్టి కాసింది కుమారి. ఇది ఇప్పుడు ఎంత గట్టి కాసిందంటే దీంతోనే గెల మొత్తం ఉంది.
తీస్తే వాలిపోద్దా?
కొంచెం వాళ్తుంది. బా రావట్లేదు.
కింద పెట్టి లాగా.
ఇప్పుడు ఎంత బలంగా కూరుకుపోయిందో చూసావా కదా చెట్టు. అటుకెళ్ళి అటుకెళ్ళి
బాగా కూరుకుపోయినట్టుంది.
పళ్ళు పోతాయి, పళ్ళు పోతాయి అనుకున్నారు.
మళ్ళీ తీయండి. బాగా కూరుకుపోయింది. అదో తగిలేస్తుంది.
కానీ మరి ఈ బొంగులే లేకపోతే ఎప్పుడో గాలికి గట్ట కొట్టుకుని వెళ్ళిపోనుకో మరి. ఏడ్చేది కుమారి, మనం ఇద్దరం అయితే ఆపలేము.
ఏడ్చేది
పిల్లల్ని ఎవరైనా పిలుద్దామా?
పిల్లి అయితే శేఖర్.
శాఖ ఇక్కడ పిలుద్దాము, ఫోను ఆపేసి ఏటి ఆపుదాం, ఫోన్ ఆపు. కుమారి పిల్లలకు ఫోన్ చేశాను కానీ ఒకడు ఆమదాలు వెళ్ళిపోయాడట, ఒకడు శ్రీకాకుళం వెళ్ళిపోయాడట.
ఎక్కడ
మన బండితోనే తీసుకెళ్ళాడట, మన బండితోనే వెళ్ళాడట. మరి నీకు తెలీదా?
నాకు తెలియదు, నేను ఎక్కడే ఉన్నా.
తాళం తీసుకుని వెళ్ళిపోయి ఉంటాడు కావచ్చు, బయట ఉంది. అయితే పని చేద్దాంలే, మళ్ళీ మనమే కొట్టేద్దాం, లేకపోతే ఉడతలు ఉజ్జేటట్లేదు.
అలాగే.
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు కొట్టడం కొంచెం చూడు, నువ్వు కొట్టు, తర్వాత కెమెరా ఆపేసి తర్వాత కింద పడిపోయిన చూపిద్దాం. మరి ఏట్ చేద్దాం మరి, మంచిగా చూపించలేము. ఆ కొట్టడం ఆపడం, ఈ ఫోన్ పట్టుకున్నామంటే ఫోన్ అయినా ఫోన్ అయినా ఇరిగిపోద్ది మరి. నువ్వే ఇప్పుడు కత్తి పట్టు.
ఇగో కుమారి ఆ కత్తితే ఇగో ఇది ఉందా, ఇలా నరుకు. పెద్ద చెట్టు కాబట్టి వలాంగా ఉంది కాబట్టి ఇక్కడ మెల్లిగా నరుకు. అలా వాళ్తుంటే మళ్ళీ కొట్టికే గమ్మన ఒకసారి వచ్చేది, నేను కాసుకోలేను. ఏటి ఈలో ఫోన్ ఆపుదాం, కింద పడినాక చూపిద్దాం, మరి ఏటి చేద్దాం. నువ్వు కొట్టు చెప్తాను. రా ఇక్కడ రా, నేను ఇక్కడ కాస్తాను. కొట్టు కొట్టు, అటు వెళ్ళు అటు, అలా కొట్టు. చూడు తుల్లిందంటే మరకలు అయిపోద్ది కుమారి, తుల్లిందనుకో మరకలు అయిపోద్ది, జాగ్రత్త.
బాగా జామ చెట్టు మీద పడిపోయింది, రొమ్మ ఇరిగిపోయింది.
జాగ్రత్త పడిపోయింది కుమారి, మనం కాయలేపోయాము, మనము కాయలేపోయాము అసలు నిజంగా.
ఇంకే రొమ్మ ఇరిగిపోయి
ఇద్దరం పిల్లలు ఫోన్ చేసి సరిపోనంత కూడా మనకి ఇబ్బంది కాకపోను.
వాళ్ళు వెళ్ళిపోండ్రా.
పిల్లలకి ఫోన్ చేస్తే బాగుండు.
అవును, వాళ్ళు ఇక్కడ ఉన్నారు ఏంటి రావడానికి. ఇది కూడా కట్ అయిపోయినాయి కొన్ని కొన్ని.
పళ్ళు కూడా కట్ అయిపోయినాయి కుమారి. చిచ్చ.
అంత మొత్తం
ఓయ్ నా గుండె దగ్గరకు ఉంది ఇదే ఎలా ఏ టాపకాలను ఏడు ఉబ్బులు పడిపోయింది చూడు. రెండు కొమ్మలు కూడా ఇరిగిపోయినాయి. చెట్టు జామ చెట్టు కూడా ఇరిగిపోయి అసలు కాయలేకపోయాను. అసలు ఏం కాస్తాను ఏం వాళ్ళకి.
ఎంత గెల ఉంది అది.
పిల్లలు ఫోన్ చేస్తే అక్కడ ఉన్నాను ఇక్కడ ఉన్నాను అని చెప్పి మొత్తం ఇరిగిపోయినాయా దగ్గర. ఇంకో మొత్తం ఇరిగిపోయినాయి కుమారి.
పిప్పి పిప్పి అయిపోయి.
అది పీగు చూడు, పీగు ఇవి బాగా పండిపోయినా తప్పే. ఒక పండు అయితే తిని చూద్దాం కుమారి.
అలాగే కొరికేసింది.
రైతు ఎప్పుడు కొరికింది ఏంటి పుచ్చిపోయినవి తింటాడు కుమారి. అమ్మడానికే మంచి అమ్ముతాడు ఎవరైనా కానీ. కర్రు బొర్రి రైతు తింటాడు కుమారి. ఏటి ప్రకృతి అమృతం, అబ్బా ఎంత బాగుందో. సూపరు, చాలా చాలా సూపరు, ఎక్సలెంట్గా ఉంది అసలు.
సరే కానీ ఇదైతే నేను తీసుకెళ్ళలేను,
నేనే తీసుకెళ్ళాను, నేనే తీసుకెళ్ళాను, నేను అద్దే.
ఇంచుమించు మన మన గెలలో కల్లా ఇది బాహుబలి గెల, పెద్ద గెల. ఎందుకంటే దీనంత పెద్ద గెల ఇవ్వలేరు. ఒకరైతే ఎట్టి పరిస్థితుల్లో మొయ్యలేరు కుమారి, ఇద్దరు మొయ్యవలసిందే. ఏడే గుండె దగ్గర ఉన్న గెల అయితే ఇది మొయ్యడానికి ఆ చెట్టు మెచ్చుకోవాలి మహాతల్లి. అలాంటివే ఉన్నాయి, ఇంకొకటి ఉంది ఇంకొకటి ఉంది. సరేనా? ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే మీకు మరీ మరీ చెప్తున్నాను, ఒక లైక్ ఇచ్చినట్టయితే మీరు మాలాంటి రైతులకి ఇంకా ప్రోత్సహించి మా కష్టాన్ని ఇంకొకరు ఇంకొకరికి ఖండాంతరాలు చూడాలని నా ఆశ. ఎందుకంటే ఒక మాట, రైతులం కదా, ఇగో ఇలాంటి పంటలు పండించుకొని సేంద్రియ పద్ధతిలో మనం పండించుకొని, ఆర్గానిక్ కాకుండా సేంద్రియ పద్ధతిలో మనం చేసుకొని మనం ఎంతో కృషిగా మనం చేస్తున్నాం కాబట్టి ఇలాంటివి ఇంకా అందరూ చూడాలని నాకు ఆశ. అంతే తప్ప ఇంకేదో వచ్చేస్తుంది ఏదో చేసేస్తుంది అనుకుని కాదు. కానీ ఉడతబత్తిగా ఎంతో కొంత ఉంటుంది, ఉండదంతే ఏం లేదు. మైండ్లోనే ఎవరికి కూడా ఉండే చేస్తాం, అది కూడా నేను కాదంటలేదు. ఇదిగో బాలాజీకి ఆశ లేదు అనుకుని అనకండి. కానీ ఎక్కువ నా గోల్ ఏంటంటే అందరూ చూడాలి. అదండి ఈరోజు వీడియో. లైక్, దయచేసి లైక్, సబ్స్క్రైబ్.